Welcome to Namitha News. ఓటు చోరీ వ్యతిరేక ఉద్యమంగా సంతకాల సేకరణకు ముఖ్య అతిథిగా హాజరైన కాంగ్రెస్ నేత తులసిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ ఓటును కాపాడుకుందాం, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకుందాం అనే నినాదంతో ఓటు చోరీ వ్యతిరేక ఉద్యమంగా ప్రజల నుండి పోస్టు కార్డులను ఇప్పుడు సంతకాలను సేకరణ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా చేస్తున్న కార్యక్రమం మదనపల్లిలో సాంకేతిక నేత రెడ్డి సాహెబ్ ఆధ్వర్యంలో చేస్తున్న సంతకాల సేకరణ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర అధికార ప్రతినిధి తులసిరెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం తన నియంతృత్వ పోకడలతో ప్రజాస్వామ్యంను అపహాస్యం చేస్తుందని, ప్రజల ఓటు హక్కు దోచుకున్నారంటూ మండిపడుతూ, ఎట్టి పరిస్థితుల్లోనూ కాంగ్రెస్ పార్టీ క్షమించదని, ప్రతి ఒక్కరికి ఓటు తిరిగి ఇచ్చేందుకు కృషి చేస్తున్న రాహుల్ గాంధీకి అండగా నిలవాలని స్పష్టం చేశారు.
నడవాలంటే ఏదో ఒక వ్యవస్థ అవసరం. మన భారతదేశానికి పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థ అయితే బాగుంటుందని మన పెద్దలు, మన రాజకీయ నిర్మాతలు, మన రాజ్యాంగ నిర్మాతలు మనకు పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థను ఇవ్వడం. ప్రజాస్వామ్య వ్యవస్థకు ఎన్నికలు ప్రాణవాయువు. ఎన్నికలకు ఓటర్ల జాబితా అనేది గుండెకాయ లాంటిది. కాబట్టి ఓటర్ల జాబితా సక్రమంగా ఉండాలి. ఎన్నికలను నిష్పాక్షికంగా, పారదర్శకంగా ఎన్నికలు నిర్వహిస్తేనే అప్పుడు ప్రజాస్వామ్యం మనుగడ సాగిస్తారు. కానీ దురదృష్టవశాత్తు ఓటర్ల జాబితా కానీ అవకతవకలు. మనము ఏ పోలింగ్ బూత్ ఓటర్ లిస్టు తీసుకున్నా అర్హుల ఓట్లు పోయింటాయి, అనర్హుల ఓట్లు ఉంటాయి. కొన్ని చోట్ల బతికున్నా కానీ దానికి ప్రత్యర్థులు ఈ యొక్క ఫారం 7 ఇచ్చేసి వాళ్ళ పేర్లు తీసేస్తున్నారు. ఇది ఆన్లైన్ ద్వారా జరుగుతూ ఉంది. ఈ విధంగా అర్హుల ఓట్లు లేవు. ఒక్క బీహార్లోనే 60 లక్షల మంది ఓటర్లు బతికుండే వాళ్ళు వాళ్ళ జాబితా నుండి తీసేయడం జరిగింది. ఆ విధంగా అనేక స్థితులు జరుగుతున్నాయి. ఇది కాక అనర్హుల ఓట్లు వస్తున్నాయి. అనర్హుల ఓట్లు కొన్ని బూతుల్లో ఆ ఊరు జనాభా కంటే ఓటర్లు ఎక్కువ ఉంటారు. కొన్ని బూతుల్లో ఒకే ఇంటి పేరుతో 100 మంది, 200 మంది, 300 మంది ఓటర్లు ఉంటారు. తర్వాత దీనివల్ల ఏమవుతుందంటే ప్రజాస్వామ్య ప్రక్రియ అపహాస్యం అవుతూ ఉంది, ఫలితాలు తారుమారవుతున్నాయి. దీనికి తోడు ఎన్నికల్లో డబ్బు ప్రభావం. మన పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లోనే తెలుగుదేశం పార్టీ, వైకాపా పార్టీ వాళ్ళు ఓటుకు 500 ఒక చీర వాళ్ళు ఇచ్చింది మొన్న ఎన్నికల్లో. కాబట్టి డబ్బు ప్రభావం విపరీతంగా అవుతుంది. దీనికి తోడు ఒకే ఓటరు, ఆ ఓటరు కాని వ్యక్తి కూడా సైక్లింగ్ చేసి రిగ్గింగ్ చేసి ఒక్కొక్కరు 30 ఓట్లు, 40 ఓట్లు, 50 ఓట్లు వేస్తున్నారు. ఇది మన ప్రజాస్వామ్యం. రీసెంట్గా జరిగింది అదే. కాబట్టి ఓటర్ల జాబితాలో అవకతవకలు, డబ్బు ప్రభావం, మూడవది సైక్లింగ్ ద్వారా రిగ్గింగ్ చేసుకోవడము, గెలిచినామనిపించుకోవడము, ఇది మన ప్రజాస్వామ్యం. దీనన్నింటినీ కంట్రోల్ చేయాల్సింది ఎవరు? Election commission. Election commission ఇవన్నీ చూస్తూ తెలిసి కూడా రోమ్ నగరం తగలబడిపోతూ ఉంటే నీరో చక్రవర్తి పిడిలు వాయించినట్టు కూర్చోంది. కారణం ఎలక్షన్ కమిషన్ మోడీ చేతిలో, బీజేపీ చేతిలో కీలు బొమ్మ. ఎలక్షన్ కమిషన్ నియామకమే ఈరోజు అపహాస్యమైంది. గతంలో నియామకం కూడా ప్రధానమంత్రి, లోక్సభలో ప్రతిపక్ష నేత, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఉంటే ఈ లోపల మోడీ ప్రభుత్వం సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని తీసి ఆయన స్థానంలో కేంద్ర మంత్రిని పెట్టింది. అంటే ప్రధానమంత్రి, కేంద్ర మంత్రి ఒక పక్క ఉంటారు, లోక్సభ ప్రతిపక్ష నాయకుడు. కాబట్టి ముగ్గురులో ఇద్దరు ఉంటే వాళ్ళు ప్రధానమంత్రి సెలెక్ట్ చేసే వాళ్ళు అయిపోతున్నారు. కాబట్టి ఎలక్షన్ కమిషన్ బీజేపీ చేతిలో, అధికార పార్టీ చేతిలో, ప్రభుత్వం చేతిలో కీలుబొమ్మగా తయారైపోయి వాళ్ళు ఆడింది ఆట పాడింది పాటగా చేస్తున్నారు. కాబట్టి ఈ సమస్య ఉత్పన్నమైంది. కాబట్టి దీనిని దేశ ప్రజల దృష్టికి తీసుకొని పోవాలని, ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకుపోయి మీరు నిష్పాక్షికంగా ఓటర్ల జాబితాను తయారు చేయండి, నిష్పాక్షికంగా డబ్బు ప్రభావం లేకుండా, సైక్లింగ్ లేకుండా, దొంగ ఓట్లు లేకుండా ఎన్నికలు జరిపించండి అని చెప్పేసి ఎన్నికల కమిషన్ మీద ప్రెజర్ తెచ్చేదానికోసం కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఈ యొక్క సెప్టెంబర్ 15 నుండి అక్టోబర్ 15 వరకు ఈ సంతకాల సేకరణ కార్యక్రమం జరుగుతోంది. అందులో భాగంగా ఈరోజు మన మదనపల్లిలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రజానీకానికి నమస్కారం. ఈరోజు మన భారత ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం చేస్తున్న ఓటు దొంగతనాలకు వ్యతిరేకంగా మన రాహుల్ గాంధీ గారు పోరాడుతున్న పోరాటానికి సంఘీభావంగా దేశం యావత్తు కాంగ్రెస్ పార్టీ మొత్తం సంఘీభావం తెలుపుతూ ఈరోజు ప్రతి ఒక్కరూ సంతకాల సేకరణ చేయడం జరుగుతూ ఉంది.
ఇంకొక మైక్ ఆన్లో ఉంది, అది ఆఫ్ చేయి.
అందులో భాగంగా ఈరోజు మదనపల్లిలో రాహుల్ గాంధీ గారి సంఘీభావంగా ప్రతి ఒక్కరు సంతకాలు, వాళ్ళ ఫోన్ నెంబర్లతో సహా ఓటర్ లిస్టుతో సహా మొత్తం సంతకాలు చేసి రాహుల్ గాంధీ గారికి ఈరోజు సంఘీభావం తెలుపుతా ఉన్నాం. ఈరోజు మరో స్వతంత్ర పోరాటానికి సిద్ధమవ్వాల్సిందిగా మా రాహుల్ గాంధీ గారు నడుం బిగించి ముందుకొచ్చారు. బీజేపీ ప్రభుత్వం కానీ ఈసీ అనే సంస్థను వాళ్ళ చెప్పు చేతుల్లోకి తీసుకొని ఓట్లు కాంగ్రెస్ పార్టీకి పడే ఓట్లన్నీ తీసేయడం, దొంగ ఓట్లను నమోదు చేసి బీజేపీకి ఓట్లు వేయించుకోవడం, ఇలాంటి ఓట్లు దొంగతనానికి పాల్పడుతున్న ఇప్పటి కేంద్ర ప్రభుత్వానికి ఇది చెంపపెట్టు. ఈ విధంగా మన రాహుల్ గాంధీ గారికి ఈరోజు మనం సంఘీభావం తెలుపుతూ భారతదేశంలో రాజ్యాంగాన్ని పరీక్షించుకోవడానికి, లౌకికవాదాన్ని పరీక్షించుకోవడానికి ఈరోజు రాహుల్ గాంధీ గారు నడుం బిగించారు. రాహుల్ గాంధీ గారి దేశం యావత్తు నీరాజనాలు పలుకుతూ ఈరోజు స్వతంత్ర పోరాటం మరో ఒక్కసారి చేయాల్సిన పరిస్థితి ఈరోజు దాపురించిందని చెప్పి మనం అందరం ఈరోజు సంతకాల ప్రోగ్రాంను నిర్వహించుకోవడం జరిగింది. ఇదే విధంగా ఈరోజు దేశంలో ఏదైతే వాగ్దానాలు చేస్తున్నారో, యువతకు ఉద్యోగాలు లేవు, ఆర్థిక పరిస్థితులు లేవు, ప్రభుత్వ సంస్థలన్నింటినీ ప్రైవేట్ పరం చేస్తూ ఈరోజు భారతదేశాన్ని నట్టేట ముంచే కార్యక్రమాన్ని బీజేపీ ప్రభుత్వం ఎంచుకునింది. కాబట్టి మనము మన ఓటు ద్వారా భారతదేశ సర్వోన్నత అధికారాన్ని మనము చేజిక్కించుకొని భారతదేశాన్ని రక్షించుకోవాల్సిందిగా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు నడుం బిగించి ముందుకొచ్చి ఈరోజు రాహుల్ గాంధీ గారికి సంఘీభావం తెలుపుతూ ఈ ప్రోగ్రాంను మనం దేశం యావత్తు ముందుకు తీసుకెళ్తున్నాం. తర్వాత మన